నలభై ఏడవ వార్డు మాది. నేను గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కుమ్మరి బజార్లో నివసిస్తున్నాను. నాకు సొంతమైన ఇల్లు లేదు, కిరాయి ఇళ్ళల్లో ఉంటున్నా నేను. మాకు ఇప్పుడు డబల్ బెడ్రూమ్ వచ్చింది. ఎనిమిది నెలలు అవుతుంది డబల్ బెడ్రూమ్ వచ్చి. పట్టా ఇచ్చిర్రు కేసీఆర్. ఇంతవరకు మాకు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదు. మేము కిరాయి ఇళ్ళల్లో బతుకుతున్నాము. మాకు కష్టం అవుతుంది, కిరాయి కట్టలేకపోతున్నాం మేము. ఇన్ని రోజులు అడుగుదాం అడుగుదాం అనుకుంటే ఎలక్షన్ల కోడ్ వచ్చి ఎలక్షన్లు అయినా ఒకదాని ఒకటి అడగలేకపోయినాం. మన కలెక్టర్ గారికి అడిగిపోయినాం మండే రోజు. అడిగిపోతే ఏమన్నాడంటే బుధవారం నాడు డబుల్ బెడ్రూమ్కి వచ్చి మేము అక్కడ మాట్లాడి మీకు కావలసిన సదుపాయం చేస్తా అని చెప్పారు, ఇస్తామన్నారు. ఇప్పుడు పది అవుతుంది, ఇంతవరకు ఏ అధికారి కూడా ఇక్కడికి రాలేదు. కాబట్టి మా ఇండ్లు మాకు వచ్చేటట్టు దయచేయమని పెద్ద అధికారులను మేము కోరుతున్నామండి. మేము కిరాయిలు కట్టుకోలేకపోతున్నాము. ఒకవేళ మీరు ఇయ్యని ఎడల మేమే ఇళ్ళలో సొంతంగా వచ్చేసి మా ఇళ్ళలో మేమే నివసిస్తామండి.
ఇవ్వాలి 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 ఇవ్వాలి.